హైదరాబాద్ మణికొండలో మాంగల్య షాపింగ్ మాల్ స్టోర్ను సినీ నటి శ్రీలీల జ్యోతి వెలిగి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మాంగల్య షాపింగ్ మాల్ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అధునాతన నాణ్యమైన కలెక్షన్లో అతిపెద్ద స్టోర్గా అవతరించనుందన్నారు. షాపింగ్ మాల్ డైరెక్టర్ పిఎస్ మూర్తి, కాసం నమశివాయ, కాసం మల్లికార్జున్, కాసం కేదార్నాథ్, కాసం శివప్రసాద్, పుల్లూరు అరుణ్ కుమార్లు మాట్లాడుతూ, గత 12 సంవత్సరాలుగా ప్రజల మన్ననలు పొందుతూ అధునాతనమైన వస్త్రాలను అందుబాటులో ధరలో వినియోగదారులకు అందిస్తున్నామని తెలిపారు.
మణికొండ మర్రి చెట్టు. ఇవాళ మేము ఇక్కడ మాంగళ్య షాపింగ్ మాల్ ఇనాగ్రేషన్ శ్రీలీల యాక్టర్ హీరోయిన్ గారితో ఇనాగ్రేషన్ చేశామండి. హ్యాట్రిక్ షోరూమ్ మాది. ఈ వారంలో నార్సింగి ఒకటి, ఆర్టీసీ క్రాస్ ఒకటి, మర్రి చెట్టు ఒకటి, ఈ మూడు కూడా హ్యాట్రిక్ షోరూమ్స్ ఈ వారంలో. మా 22వ షోరూమ్స్ మొత్తము. ఈ హైదరాబాద్లో 12 షోరూమ్లు అండి. గత 2019 నుంచి ఫస్ట్ హైదరాబాద్లో అడుగుపెట్టి ఇవాళ హైదరాబాద్లో 12 షోరూమ్లు. ప్రజలకు కావాల్సిన నాణ్యత, నమ్మకము, రేటు ఏదైతే చాలా ఇవాళ రేపు చాలా తక్కువ ధరలో. ఒకప్పుడు ఎలా ఉండేదని అంటే బట్టలు ఒకసారి కొనుక్కుంటే 6 నెలలు, 1 ఇయర్ వచ్చేది. ఇవాళ అంత ట్రెండ్ మారింది. ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి బట్టలు చేంజ్ చేయాలని చెప్పంటే వాళ్ళకి అనుకూలంగా కూడా రేట్లు ఇవ్వాలి, అనుకూలంగా కూడా క్వాలిటీ ఇవ్వాలి. కాబట్టి.